నల్గొండ పట్టణ కేంద్రంలోనే మనోరమ హోటల్లో PMJ జ్యువెలర్స్ మరియు డైమండ్ సేల్స్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా PMJ నిర్వాహకులు మాట్లాడుతూ telangana రాష్ట్ర వ్యాప్తంగా PMJ ఆధ్వర్యంలో జ్యువెలర్స్ మరియు డైమండ్స్ వస్తువులను విక్రయిస్తున్నామన్నారు.
నల్లగొండ పట్టణ కేంద్రంలోని మనోరమ హోటల్లో PMJ jewellery మరియు డైమండ్స్ సేల్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా PMJ నిర్వాహకులు మాట్లాడుతూ telangana రాష్ట్ర వ్యాప్తంగా PMJ ఆధ్వర్యంలో జ్యువెలరీ మరియు డైమండ్ వస్తువులని విక్రయిస్తున్నామని, కొనుగోలుదారుల నమ్మకమే మాకు నిజమైన బలమని తెలిపారు. నాణ్యమైన వస్తువులను మేము కస్టమర్లకి అందించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో PMJ branch manager Nandyal Nagu, customer manager Madan, Rajasekhar, Mounika తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ పని చేయాలి సార్. ఆగదు. ఫ్యాన్ ఫ్యాన్ పని చేయాలి సార్. ఫ్యాన్.
నమస్తే అండి, నేను మీ మౌనిక, PMJ jewellers. మన నల్గొండ డిస్టిక్లో ఈరోజు మరియు రేపు gold and diamond jewellery exhibition అయితే కండక్ట్ చేశామండి. ఈ ఎగ్జిబిషన్లో gold and diamond jewellery, antique jewellery, nakshi, kundan, different types of collections అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదు daily wear earrings and nose pin నుంచి కూడా బ్రైడల్ కలెక్షన్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా విజిట్ చేయండి. ఈరోజు రేపు అనగా 8th 9th మన నల్గొండలో మనోరమ హోటల్.